భగవద్బంధులారా, స్వామియే శరణమయ్యప్ప. చాలా రోజుల తర్వాత నేను లైవ్లోకి వస్తున్నాను. చాలామంది యొక్క ప్రశ్న ఒక వారం పది రోజుల నుంచి అడుగుతున్నారు, గురుస్వామి గారు రేపు హోలీ సందర్భంగా అయ్యప్ప పుట్టినరోజా? కాదండి, రేపు అయ్యప్ప పుట్టినరోజు కాదు. రేపు హోలీ మాత్రమే. ఈ యొక్క చాంద్రమాన ప్రకారం వచ్చే పాల్గొన మాసంలో వచ్చే ఉత్తరా నక్షత్రం మాత్రమే. కానీ సౌరమానం ప్రకారం ఒక ఉత్తర నక్షత్రం వస్తుంది, అది నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ పదకొండవ తారీఖున అయ్యప్ప స్వామి వారి పుట్టినరోజు. That is call Panguni Uthiram అంటారనమాట ఈ యొక్కది. మళ్ళీ పద్నాలుగో తారీఖున వచ్చే విషు అయ్యప్ప పుట్టినరోజు అనుకుంటున్నారు, అది కూడా పుట్టినరోజు కాదు. పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగు వచ్చే ఒక పండగ విషు పండగ, కేరళీయుల తమిళీయుల ఒక ఉగాది పండుగ మాత్రమే. పదకొండు ఏప్రిల్ అయ్యప్ప స్వామి వారి పుట్టినరోజు ఈ సంవత్సరం వచ్చింది. శబరిమలలో కూడా ఒకటో తారీఖు నుంచి ఉత్సవం జరుగుతుంది. స్వామివారిని పైన నుండి శబరిమల నుండి కింద పంబ వరకు ఏనుగు మీద తీసుకొచ్చి ఆరాట మహోత్సవం చేసే ఒక పవిత్రమైనటువంటి రోజు ఏప్రిల్ పదకొండు. ఆసేతు హిమాచలం దేశ విదేశాల్లో ఉండే ప్రతి అయ్యప్ప స్వామి దేవాలయంలోనూ ఉత్సవం జరుపుకోవలసినటువంటి రోజు వచ్చే నెల పదకొండవ తారీఖున. అందుకని ప్రతి నెల ఉత్తరా నక్షత్ర పూజ ఉంటుంది. ఇప్పుడు ఎలా మన యొక్క దేవాలయాల్లో మనం చేస్తున్నాం, అదేవిధంగా my temple యాత్ర అనే ఒక సంకల్పంతో ప్రతి నెల ఉత్తరా నక్షత్ర సంకల్ప దీక్ష, స్వయం సంకల్ప దీక్ష అని కూడా పెట్టాం. అందరూ కూడా ఉత్తరా నక్షత్రం రోజు మాల వేసుకున్న రోజు ఎలా ఉండాలో అదే విధంగా ఉండాలి అనేది ఒక సంకల్పం గత కొన్ని నెలలుగా చేస్తున్నాం. చాలా మంది వాళ్ళు వాళ్ళ దేవాలయంలో ఇంప్లిమెంట్ కూడా స్టార్ట్ చేశారు. రేపు హోలీ పండుగ చేద్దాం. ఈ యొక్క ఆర్టిఫిషియల్ కలర్స్ అంతా కాకుండా కొంచెం జస్ట్ ఇలా పెట్టుకొని ఈ కోడిగుడ్డు చల్లుకోవడం, రక్తయుతం చేయడం, లేకపోతే అలాంటివన్నీ చేసుకోకుండా జస్ట్ కుంకుమ పెట్టి అదొక ఆనందకరమైనటువంటి ఒక పండుగ కదా. దానివల్ల ఆవేశంగా కొట్లాడుకుంటూ చేసుకుంటూ ఇలా అన్నీ చాలా చేస్తుంటారు. అవన్నీ ఎంత లేకుండా ప్రేమానురాగాలతో జస్ట్ దానివల్ల కాలేజ్ స్టూడెంట్స్ అంతా కొంతమంది చూస్తూ ఉంటారు, లేకపోతే కొంతమంది సరదాగా ప్రేమగా ఏం చేస్తారంటే ఫుల్ పూసేసుకుంటారు. అది ఒక సరదా అనుకుంటే తప్పేం లేదు, కానీ ఆ ఆర్టిఫిషియల్ కలర్ వల్ల మీ స్కిన్ డ్యామేజ్ అవుతుందని ఒక జాగ్రత్త కోసమే చెప్తున్నాను అంతే. అండ్ మళ్ళీ చెప్తున్నాను, అయ్యప్ప స్వామి వారి బర్త్డే ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు, రేపు కాదు. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. తిరుపతికి వచ్చినప్పుడు అందరూ అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం అష్టాదశ శాస్త్ర సర్వకార్యాలను అనుకూలం చేసే ఐశ్వర్య సిద్ధి అష్టాదశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. అతి త్వరలో మన దేవాలయంలో ఇరవై ఏడు నక్షత్రాలకు దేవాలయం కట్టబోతున్నాం. అన్నీ జరగబోతుంది మంచి. రండి శరణమయ్యప్ప, కలుద్దాం. ఇంకొకసారి మళ్ళీ ఒక మంచి సబ్జెక్ట్తో నేను మీతో లైవ్లోకి వస్తాను. శరణమయ్యప్ప.